అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో మ్యాటీ ఫినిషింగ్లో మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ అయితే వచ్చినాయి. ముందుగా అయితే నెక్లెస్ చూద్దామండి, చాలా బాగుంది ఇది. కిందన్నీ కూడా ఇక్కడ గోల్డ్ బాల్స్ హ్యాంగ్ అవుతున్నాయి. ఒకవేళ మీకు గోల్డ్ బాల్స్ అవసరం లేదు, ముత్యాలు కావాలంటే కూడా మేము పట్టియచ్చు, పెట్టి చేయించేసాం. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. చౌకర్ కింద అయితే చౌకర్ అండి, ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు రివిటింగ్స్ కూడా ఇచ్చాడు, అంటే మీకు నెక్కి ఇలా పట్టి అడ్జస్ట్మెంట్ అయ్యేటట్టుగా సెట్ చేసుకోవడానికి. కింద అయితే హ్యాంగ్ ఉంటుంది. అలాగే దీని ఇయర్ రింగ్స్ వచ్చి చాలా నీట్గా ఉన్నాయి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుందండి. ఇక్కడ వాడే స్టోన్స్ అయితే ఇవి జ్యోతి స్టోన్స్ చాలా బాగున్నాయండి, మంచి లుక్గా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా మంచి లుక్ అయితే ఉన్నాయి. దీంట్లో కూడా జ్యోతి స్టోన్స్ యూజ్ చేశారు. స్టడ్ కూడా బాగుందండి పైది. దీని ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees free shipping అండి. Two thousand two hundred free shipping. Quality అయితే ఫస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ అండి మన స్టోర్లో ఉండేది. బ్యాక్ సైడ్ అయితే రింగుల చైన్ వచ్చింది దీనికి, మీరు ఇంకా లాంగ్ పెట్టుకోవచ్చు. ఇది చోకర్ అయితే బాగుంటుంది, చోకర్ అనేది అలా అయితే బాగుంటుంది. దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది. డిజైన్ కూడా మంచి లుక్ వచ్చింది, నెక్స్ట్ వర్క్ వచ్చింది ఇది. అట్లా ఇయర్ రింగ్స్ కూడా సింపుల్ డిజైన్ అండి. దీని ప్రైస్ వచ్చి two thousand two hundred rupees free shipping అండి. నేను చూపించిన ప్రోడక్ట్ ఎవరికైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలి. ఇందులో బ్యాంగిల్స్ అయితే వచ్చిందండి ఇంకో డిజైన్. క్వాలిటీ ఇది ఎక్సలెంట్ అండి. బ్యాంగిల్స్ అయితే వెడల్పుగా ఉన్నాయి. దీంట్లో two four two six two eight ఇట్లా మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. గ్రీన్ పింక్, ఈ గ్రీన్ పింక్ కూడా రియల్ స్టోన్స్ ఇవి. అలాగే ఈ వైట్ స్టోన్స్ కూడా మంచి క్వాలిటీ అండి ఇవి. అలాగే పాలిష్ అయితే చాలా బాగుంది. లోపల చూస్తే ఇలా ఉంటుందండి. బ్యాంగిల్స్ లుక్ అయితే చాలా ఎక్సలెంట్ అండి. పాలిష్ కూడా చాలా బాగుందండి ఇది.
దీంట్లో అయితే two four two six two eight three sizes available ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి thirteen fifty rupees free shipping అండి. క్వాలిటీ బాగుంది, అలాగే ప్రైస్ కూడా రీజనబుల్ ఉందండి. మోడల్ కూడా మంచి లుక్ వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చి thirteen fifty rupees free shipping. ఇదైతే అసలు పాలిష్ పోదండి, ఇది చాలా బాగుంటుంది. లుక్ అయితే సేమ్ గోల్డ్ గోల్డ్ బ్యాంగిల్స్ లెక్క ఉంటుందండి. Thirteen fifty free shipping. Next వచ్చి నెక్లెస్లోనే ఇంకొక డిజైన్ ఉందండి. లక్ష్మీ కాసులతో వచ్చింది ఇది. దాని ఇయర్ రింగ్స్ కూడా చాలా ఎక్సలెంట్ అండి. సేమ్ ఈ లాకెట్లో ఎలా డిజైన్ ఉందో అదే ఉందండి. వీటి ఫినిషింగ్ క్వాలిటీ అంతా నక్షి వర్క్ వచ్చిందండి. పైన లక్ష్మీ కాసులతో వచ్చింది నెక్లెస్ ఇది. లక్ష్మీ వర్క్ అంతా కూడా నక్షి వర్క్ వచ్చింది. అలా ఇక్కడ వాడిన పాలిష్ కూడా మంచి క్వాలిటీ వస్తుందండి మన దగ్గర. వీటి ప్రైస్ వచ్చేసి twenty three seventy rupees free shipping. Twenty three seventy free shipping. Ear rings ఇది ఒక మోడల్ ఉన్నాయండి, బాగుంది ఇది. ఇయర్ రింగ్స్ లక్ష్మీ వచ్చింది. కిందనే కూడా మువ్వలు హ్యాంగ్ అవుతుంది దీంట్లో. చాలా ఎక్సలెంట్ ఉంది పీస్ ఇది. మువ్వలు కూడా ఇలా రెగ్యులర్గా కాకుండా ఇది ఒక డిజైన్తో వచ్చిందండి మువ్వలు ఇవి. ఇక్కడైతే రూబీ స్టోన్స్, బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ అండి వీటికి ఇయర్ రింగ్స్కి. క్వాలిటీ కూడా బాగుంది ఇది. దీని ప్రైస్ వస్తే eight hundred rupees free shipping.
Eight hundred free shipping అండి. నెక్స్ట్ వచ్చి ఇది ఒక ఇయర్ రింగ్స్ జుమ్కా అయితే చాలా బాగుంది. ఇది పెద్ద సైజ్ వచ్చిందండి. ఇదంతా నక్షి వరకు వస్తుంది. కిందన్నీ కూడా గోల్డ్ మూవలు హ్యాంగ్ అవుతాయి. పైన స్టెట్స్ ఉన్నాయి, Lakshmidevi studs. Back side అయితే పుష్ బ్యాక్ ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చి thousand fifty rupees free shipping. Only one pair available ఉందండి. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది ఇది. Thousand fifty free shipping. కింద అయితే దీంట్లో పర్పుల్ కలర్ బీడ్స్ హ్యాంగ్ అవుతున్నాయండి. బాగున్నాయి బీడ్స్ ఇవి. పైన స్టెట్స్ ఉన్నాయి, బాగున్నాయి అది కూడా. దీని ప్రైస్ అయితే బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Six hundred rupees free shipping అండి. నెక్స్ట్ వచ్చి నెక్లెస్లో ఒక కొత్త డిజైన్ అయితే వచ్చింది. ఇలా వస్తుంది డిజైన్ ఇది.
చేశారంటే ద్వారంపూడి ముందు, ద్వారంపూడి తరువాత అంటున్నారు ప్రజలు.
బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుందండి.
మీ అమూల్యమైన, అతి పవిత్రమైన విలువైన రెండు ఓట్లను ఫ్యాను.
దీని ప్రైస్ వచ్చి two thousand eight hundred free shipping అండి. మొత్తం నక్షి వర్క్ వచ్చిందండి ఇది. లాకెట్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. ఇట్లాగే పైన అంతా కూడా మంచి డిజైన్ అండి. Two thousand eight hundred rupees free shipping అండి. బ్యాక్ సైడ్ అయితే రింగుల చైన్ వస్తుందండి దీనికి. దీని సైడ్ చైన్ వచ్చి మంచి డిజైన్ వచ్చింది, పెండెంట్ అండి ఇది. ఇదైతే సూపర్ డిజైన్ అండి, ఇదైతే తీసుకోవచ్చు, మంచి క్వాలిటీ ఉంది, ప్రోడక్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి ఇయర్ రింగ్స్ అండి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి five forty rupees free shipping అండి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంటుందండి, ఫైవ్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. దీని ప్రైస్ వచ్చి five sixty rupees free shipping అండి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్, పైన అయితే పీకాక్ స్టడ్ వచ్చింది, ఫినిషింగ్ అయితే బాగుందండి. అండ్ ఫైనల్గా వచ్చేసి ఇది ఒక డిజైన్ ఉంది. దీని ప్రైస్ వచ్చి ఫోర్ ఎయిటీ రూపీస్ అండి, free shipping. Four eighty free shipping. కిందని కూడా గోల్డ్ మూల హ్యాంగ్ అవుతుంది. చూడడానికి అయితే గోల్డ్ షెడ్స్లా ఉంటాయండి. చాలా మంచి ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఈరోజు ప్రోడక్ట్ అయితే ఇది అవైలబుల్గా ఉంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.
మనలో ఒకడు.